Welcome to Shyam reporting channel. Nagarjunasagar dam 26 crest గేట్లను ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. 18 సంవత్సరాల తర్వాత జూలై మాసంలోనే క్రస్ట్ గేట్లు ఎత్తి నీటిని విడుదల చేస్తున్నారు. 2007 సంవత్సరంలో కూడా ఎగువ నుంచి భారీ వరద ప్రవాహం రావడంతో క్రస్ట్ గేట్లు ఎత్తి నీటిని దిగువ విడుదల చేశారు. అనంతరం ఇప్పుడు మళ్ళీ అదే 26 క్రస్ట్ గేట్లు ఎత్తి నీటిని దిగువ విడుదల చేస్తున్నారు. మంగళవారం ఉదయం నాగార్జునసాగర్ డ్యాం క్రస్ట్ గేట్లను రాష్ట్ర భారీ నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, మంత్రులు లక్ష్మణ్, నాగార్జునసాగర్ నియోజకవర్గ ఎమ్మెల్యే జైవీర్ రెడ్డి క్రస్ట్ గేట్లను ఎత్తి నీటిని దిగువకు విడుదల చేశారు. నాగార్జునసాగర్ డ్యాం క్రస్ట్ గేట్లు తెరిచారు అన్న వార్త విన్నకాడ నుంచి నాగార్జునసాగర్ కృష్ణమ్మ అందాలను వీక్షించడానికి పర్యాటకులు పెద్ద సంఖ్యలో నాగార్జునసాగర్కి వస్తున్నారు. నాగార్జునసాగర్ డ్యాం క్రస్ట్ గేట్లను చూడటానికి ఎంతగానో పర్యాటకులు ఇప్పటికే వేచి ఉండి గేటు తెరిచారు అన్న వార్త తెలుసుకొని పెద్ద సంఖ్యలో నాగార్జునసాగర్ సందర్శనకు వస్తున్నారు. నాగార్జునసాగర్ డ్యాం ప్రస్తుత నీటి మట్టము 587.60 అడుగులు, టీఎంసీలలో 305.8626. నాగార్జునసాగర్ డ్యాం 26 క్రస్ట్ గేట్లను 5 అడుగుల ఎత్తు ఎత్తి 2,04,048 క్యూసెక్ల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. నాగార్జునసాగర్ జలాశయంకు ఎగువ నుండి 2,55,811 క్యూసెక్ల నీరు వస్తుంది.